Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సమ్మర్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ జొన్న జొన్నతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పజ్జొన్నలు ఉంటాయి కదా, ఆ జొన్నలతో గటకను ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దాము. ఈ జొన్న గటకను పె పెద్దలు అలాగే పిల్లలు ఇష్టంగా తినాలి అంటే నేను చెప్పే ప్రాసెస్లో జొన్న గటకను తయారు చేసుకోండి. నా వీడియోను ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోను పూర్తిగా చూడండి ప్లీజ్. వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. నేను ఎర్లీ మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని బ్రష్ చేసుకొని డైలీ కంపల్సరీ గోరువెచ్చని నీళ్ళను తీసుకుంటాను. గోరువెచ్చని నీళ్ళను అందరూ డైలీ కంపల్సరీ తీసుకోవాలి. పెద్దలు పిల్లలు అందరూ కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు జొన్న గటక తయారీ విధానం చూద్దాము. ముందుగా నేనైతే వన్ గ్లాస్ పజ్జొన్నలు తీసుకుంటున్నాను. ఈ జొన్నలను నేను ఊరు నుండి తీసుకొచ్చాను. నేను ఊరు నుండి తీసుకొచ్చాక వీటిని బాగా వాష్ చేసేసి టూ డేస్ అలా ఎండలో ఎండబెట్టేశాను. ఎండబెట్టేసి ఇవి మంచిగా ఎండాక వాటిని తీసుకొచ్చి నేను స్టోర్ చేసుకుంటున్నాను. నాకు కావాల్సినప్పుడల్లా కొన్ని కొన్ని తీసుకొని ఇంట్లో వాడుకుంటాను. ఈరోజైతే నేను పజ్జొన్నలతో గటక చేస్తున్నాను కాబట్టి వన్ గ్లాస్ పజ్జొన్నలు అయితే తీసుకున్నాను. పజ్జొన్నలను మనం వాడుకునే ముందు అందులో చెత్త లేదా ఏదైనా రాళ్ళు లాంటిది ఏదైనా ఉంటే చూసుకొని మనము యూజ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు గటక చేసుకోవడానికి మిక్సీ పడుతున్నాను జొన్నలను. వన్ గ్లాస్ తీసుకున్నాను కదా, వన్ గ్లాస్ జొన్నతో మనం గటక చేసుకుంటే టూ మెంబర్స్ అలా తీసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మిక్సీ అయితే పట్టేశాను. మిక్సీ పట్టేశాక ఈ జొన్నలు సరిగా మిక్స్ అయినాయా లేదా అనేది మనము ఒకసారి తీసి చూసుకోవాలి. అంటే మన స్పూన్తో ఇలా జార్లో ఒకసారి మొత్తం కలిపేసుకొని చూడాలి. లేదంటే ఈ మొత్తం మిశ్రమాన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఒక ప్లేట్లో తీసేసుకొని సరిగ్గా మిక్స్ అయ్యా లేదా అని చూసుకోవాలి. అంటే మనం ఎంత మిక్సీ పట్టినా అక్కడక్కడ కొన్ని జొన్నలు అయితే ఉండిపోతాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒకసారి ఇలాగా ప్లేట్లో తీసుకొని మళ్ళీ జార్లో వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే మంచిగా మెత్తగా మిక్స్ అవుతాయి. మనము ఈ జొన్న గటక చేస్తున్నాం కాబట్టి ఈ జొన్నలు మిక్స్ అయ్యాక కొంచెం బరక బరకగా ఉండాలి. అలా అయితేనే గటక అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఒక్కొక్కటి జొన్నలు అలానే ఉండిపోయాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. లేదంటే మనం ఏం చేయాలంటే ఆ జొన్నలు ఉన్నాయి కదా, వాటిని తీసేసేయాలి. తీసేసి మనం తర్వాత గటకైతే చేసుకోవచ్చు. నేనైతే మళ్ళీ మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, చాలా బాగా మిక్స్ అయితే అయింది. ఇప్పుడు ఈ జొన్న మిశ్రమంతో మనం ఇప్పుడు గటక తయారు చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మనం సైడ్కి పెట్టేసి జొన్న గటక తయారు చేసుకోవడానికి ఒక గిన్నెలో అయితే నేను వాటర్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసేసి వాటర్ని బాయిల్ చేస్తున్నాను గిన్నెలో. చూడండి, గ్యాస్ ఆన్ చేసేసి ఓ టూ నుండి త్రీ మినిట్ టూ నుండి ఫైవ్ మినిట్స్ వరకు వాటర్ని బాయిల్ అయ్యేలాగా చూసుకోవాలి. వాటర్ మంచిగా బాయిల్ అయ్యాక అందులో మనము మిక్సీ పట్టుకున్న ఈ జొన్న గటక ఉంది కదా, ఆ గటకను వేసుకోవాలి. చూడండి, వాటర్ అయితే కొంచెం బాయిల్ అయింది, ఇంకా కొంచెం బాయిల్ అవ్వాలి.
మిక్సీ పట్టిన జొన్న మిశ్రమం ఉంది కదా, మిశ్రమాన్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. అందులో ఏమైనా జొన్నలు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని ఆ ప్లేట్లోనే ఉంచకుండా వేరే బౌల్లో తీసుకోవాలి.
తీసేసుకొని మనము తర్వాత వాటర్ బాయిల్ అయినాక డైరెక్ట్ వేసుకోవచ్చు. ఈ ప్లేట్లోనే ఉంచితే ఏమవుతుందంటే మనము ఆ గిన్నెలో వేసేటప్పుడు మొత్తం సైడ్కి పడిపోతుంది. కాబట్టి ఇలాగా ఒక బౌల్లో వేసుకొని మనం తర్వాత డైరెక్ట్ బాయిల్ అయిన వాటర్లో వేసుకోవచ్చు. ఇంత బాయిల్ అయితే సరిపోతుంది వాటర్.
ముందుగా మిక్సీ పట్టిన జొన్న మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని మనము ప్లేట్తో వేసుకోకుండా ఇలాగా ఒక బౌల్లో ఈ మిశ్రమాన్ని వేసుకొని డైరెక్ట్గా బాయిల్ అయిన వాటర్లో వేసుకోవాలి. వేసిన వెంటనే కలిపేసుకోవాలి, లేదంటే లేదంటే ఉండలు కడతాయి.
మనం ఎంత తొందరగా కలిపినా ఇలా కలిపేటప్పుడు కంపల్సరీ కొంచెం ఉండలు అయితే కడతాయి. కాబట్టి బాగా కలిపేసామనుకోండి, ఆ ఉండలు అనేవి ఉండకుండా మొత్తం మిక్స్ అవుతుంది. ఈ విధంగా వన్ మినిట్ వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇలా ఉండలు కడితే మనం సైడ్కి ఇలా చేసుకొని మొత్తం కలిపేసుకుంటే చాలా బాగా మిక్స్ అవుతుంది. నేనైతే గటకని ఈ విధంగానే తయారు చేస్తాను. మీరు కూడా ఈ విధంగా తయారు చేయండి. ఒకవేళ నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లేదంటే మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకొని చూడండి, చాలా బాగా వస్తుంది. నేను చెప్పిన ప్రాసెస్లోనే చేయండి, చాలా బాగా వస్తుంది. మిక్సీ పట్టిన జొన్న పౌడర్ ఉంది కదా, అది మనం వాటర్లో వేసిన తర్వాత మొత్తం థిక్గా అవుతుంది ఈ లిక్విడ్. కాబట్టి అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, హాట్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ వాటర్ యాడ్ చేశాను. నార్మల్ వాటర్ యాడ్ చేసినా కూడా ఈ జొన్న గటక చాలా బాగా అవుతుంది. మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఈ జొన్న గటక మంచిగా ఉడకాలంటే మొత్తం బాగా ఈవెన్గా కలిపేసుకున్న తర్వాత పైనుండి మూత పెట్టి
త్రీ నుండి ఫోర్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చాక మళ్ళీ ఒకసారి తీసి క్యాప్ తీసి ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఫోర్ మినిట్స్ వరకు ఉడకనిస్తే కంప్లీట్గా టెన్ నుండి ట్వెల్వ్ మినిట్స్లో ఈ జొన్న గటక అయితే తయారైపోతుంది. ఈ జొన్న గటకను లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అలాగే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువగా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. కల్ సాల్ట్ వేసిన తర్వాత కలిపేసినాక ఓ టూ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడకనివ్వాలి. చూడండి, జొన్న గటక అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. జొన్న గటక అయితే రెడీ అయిపోయింది. ఈ జొన్న గటకను మనము దేనితో తీసుకోవచ్చు అంటే ఈ పెరుగు ఉంటుంది కదా, పెరుగుతో తీసుకోవచ్చు, లేదంటే వాటర్ యాడ్ చేసి డైరెక్ట్ వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కల్ కలిపేసుకొని లిక్విడ్గా చేసుకొని అలా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఈరోజు పెరుగు అలాగే ఆనియన్ చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఉల్లిగడ్డలను కూడా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఈ జొన్న గటకలో వేసుకొని మనం ఈ జొన్న గటకను తిన్నామనుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఉల్లిగడ్డలు కూడా ఇప్పుడు సమ్మర్ కాబట్టి మన బాడీలో ఉండే హీట్ను కూడా తగ్గిస్తుంది. అలాగే పెరుగు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి, అంటే పెరుగు అంటే పెరుగు కాదు, మనము మజ్జిగ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పెరుగు యాడ్ చేస్తున్నాను, అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్ కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను. లిక్విడ్గా చేసుకోవాలి. ఈ విధంగా లిక్విడ్ లాగా చేసేసుకొని పిల్లలకి ఇచ్చిన చాలా బాగా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. జొన్న గటకను ఇప్పుడు సమ్మర్లో డైలీ తీసుకోవాలి, చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు జొన్న గటకను తీసుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపించి నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కామెంట్ చేయండి.